హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి అప్డేట్తో ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజే అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్, అదేందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలకు అందరూ అప్లికేషన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. దాని స్టేటస్ ఏ విధంగా ఉంది, మన అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఉంది, మన లిస్ట్ ఏ విధంగా తెలుసుకోవాలా అనేది ఇంతవరకు కొన్ని డేటా అయిపోయింది ఫ్రెండ్స్. సగం మొత్తం అయిపోయింది, ఇంకా కొంచెం 25% మాత్రమే ఉంది. మన లిస్టు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మన అప్లికేషన్ ప్రాసెస్ స్టేటస్ ఏ విధంగా ఉన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అభయహస్తం ప్రజాపాలన దరఖాస్తు మనకు తెలిసిందే ఫ్రెండ్స్. ఇదంతా ప్రాసెస్ దీని గురించి ఇప్పుడు అవసరం లేదు. 28/12 6/1/2024 వరకు డేటు, మనం యజమాని పేరు, ఫోటో, దరఖాస్తు, మన ఇక్కడ అప్లికేషన్ నెంబర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ నెంబర్ తోటి మనం ఏ విధంగా స్టేటస్ చెక్ చేసుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ అప్లికేషన్ నెంబర్ ఉంది కదా ఫ్రెండ్స్, అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇది పెట్టి మనం స్టేటస్ అనేది తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టేటస్ తెలుసుకుందాం. అభయహస్త కోసం దరఖాస్తు చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మనం ఏమేం స్కీమ్ కోసం మనం పెట్టుకున్నాం ఆ అప్లికేషన్, అవన్నీ ఓకే ఉన్నాయా లేదా, మన స్టేటస్ ఎంతవరకు ఉన్నది అనేది తెలుసుకుందాం friends. Now your application status ఉందిగా ఫ్రెండ్స్. ఇక ఇక్కడ అప్లికేషన్ నెంబర్ కొట్టాలి. మన నంబర్ ఎంతో ఉంటుంటుంది కదా, 1 2 3 ఎంతనో అంత ఉంది కదా ఫ్రెండ్స్, వాళ్ళు రాసి ఇచ్చింది ఉంటుంది కదా, అది మనం కొట్టి తర్వాత మనకి క్యాప్చ వస్తుంది ఫ్రెండ్స్ ఒకటి. అంటే క్యాప్చ అంటే అందరు తెలిసిన విషయమే, 1 2 3 4 5 6 కానీ ABCDలు సమ్ వర్డ్స్ వస్తాయి. ఆ క్యాప్చా ఇక్కడ మనం టైప్ చేయాలి ఫ్రెండ్స్. అప్పుడు మనకు మన డీటెయిల్స్ ఏ విధంగా వస్తాయంటే ఇక్కడ వ్యూ డీటెయిల్స్, వ్యూ స్టేట్, మన డీటెయిల్స్ మొత్తం ఇట్లా వస్తాయి ఫ్రెండ్స్. ఇక అప్లికేషన్ నెంబర్ ఇక్కడ కొట్టినా కదా ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ 8376 ఏదో సమ్ నంబర్ కొట్టినప్పుడు మనం క్యాప్చ పెట్టినప్పుడు మన డీటెయిల్స్ మొత్తం అప్లికేషన్ విత్ అప్లికేషన్ నెంబర్ అని వచ్చింది కదా ఫ్రెండ్స్. మన డీటెయిల్స్ మొత్తం ఇక మన స్టేటస్, అప్లికేషన్ స్టేటస్ చెక్ ప్రజాపాలన అని ఉంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా మనకు మెన్షన్ అయ్యి పూర్తి వివరాలు మన ఇంతకుముందు చెప్పిన ఫస్ట్ స్టెప్, సెకండ్ స్టెప్ అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఈ థర్డ్ స్టెప్ పూర్తిగా మన డీటెయిల్స్ మొత్తం దీంట్లో కనిపిస్తాయి. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం మన హోమ్ అంటే మన వెబ్సైట్ అది హోమ్ అని సంబంధించింది. తర్వాత now your application status ఇది ఉంది కదా friends, now your application status ఇక్కడ ఉంది. తర్వాత డిపార్ట్మెంట్ లాగిన్ అంటే ఆ వెబ్సైట్ ఒక లాగిన్, అది మనం లాగిన్ అవసరం లేదు. మన డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్. మనం అంటే ఎవరి అప్లికేషన్ స్టేటస్ ఉన్నదో వాళ్ళ నంబర్ ఉన్నదో వాళ్ళ డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి. ఇగో ఇక్కడ నంబరు, అప్లికేషన్ నంబర్ ఇక్కడ, ఇక వ్యూ స్టేటస్, ఇగో దరఖాస్తుదారు పరిశీలన అంటే పరిశీలన చేసిండ్రా ఉందా ఇంకా అనేది ఇగో ఇక్కడ ఉంది పూర్తి వివరాలు. దరఖాస్తు డేట్, ఆన్లైన్, మీ ఇది ఏది, sorry for the first application పరిశీలన ఉంది, వార్డు నెంబర్, మున్సిపాలిటీ, మండలం, గ్రామ పంచాయతీ అండర్ ప్రాసెస్ అప్లికేషన్. అర్థమవుతుందా ఫ్రెండ్స్? పరిశీలనలో ఉందా లేదా అనేది ఇక్కడ మొత్తం డీటెయిల్స్ ఇచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా ప్రతి ఒక్కరు స్టేటస్ అప్లికేషన్ ప్రజాపాలన స్టేటస్ ఈ విధంగా తెలుసుకోవాలి ఫ్రెండ్స్. అర్థమవుతుందిగా ఫ్రెండ్స్? మనది ఏ విధంగా ఉంది, ఎక్కడ వరకు ఆగిపోయింది, ఇంకా ప్రాసెస్ నడుస్తుందా అనేది ఇక్కడ ఇట్లా ఈ విధంగా తెలుసుకోవాలి. అర్థమవుతుందిగా ఫ్రెండ్స్? మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి friends. Please do subscribe more updates. Thank you. జై హింద్.